VTV Telangana news కి స్వాగతం.
ఆర్కేపురం రోడ్డు నెంబర్ 4లో హనుమాన్ టెంపుల్ పక్కన సంతోషి మా రెసిడెన్సీలో నిర్వాహకులు oral and maxillofacial surgeon, implantologist doctor Nagesh, endodontist, root canal specialist doctor మేఘనా శర్మ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన పవర్ డెంటల్ హాస్పిటల్ ఆదివారం నాడు ఎంతో ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద అధునాతన పరికరాలతో డెంటల్కు సంబంధించిన వైద్య సేవలు అనుభవజ్ఞులైన డాక్టర్స్ చేత అందుబాటు ఫీజుతో అందించబడతాయని అన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు గూగుల్లో పవర్ డెంటల్ అని టైప్ చేస్తే తెలుస్తాయని, ఫోన్ ద్వారా అయితే 8686210205 లేదా 8019656546 నెంబర్లకు డయల్ చేసి తెలుసుకోవచ్చని తెలిపారు.
హలో ఎవ్రీవన్, ఇక్కడ మనం రోడ్ నెంబర్ 4 ఆర్కేపురం మల్కాపురిలో ఇవాళ పవర్ డెంటల్ చాలా గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. ఇక్కడ చాలా రేపటి నుంచి ట్రీట్మెంట్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. మనకి ఇక్కడ వెరీ రీసెంట్ టెక్నాలజీతోని ట్రీట్మెంట్స్ ఏవేవైతే ఉంటాయో డెంటిస్ట్రీలో అన్నీ ఉంటాయి. Like implants, full mouth implants, full mouth కట్టుడు పళ్ళు, ఎవరికైతే కట్టుడు పళ్ళు ఉంటాయో, పర్మనెంట్ కావాలనుకుంటున్నారో ఇక్కడ చాలా నీట్గా ట్రీట్మెంట్ జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంట్రాఓరల్ స్కానర్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. అలైనర్స్ కూడా చాలా అందుబాటులో ఉంటాయి. సో మీరు తప్పకుండా ఈ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ని తీసుకోగలరని కోరుకుంటున్నాను. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా పవర్ డెంటల్ అని సెర్చ్ చేస్తే మీకు గూగుల్లో వస్తుంది. నెంబర్ వచ్చేసి 8686210205. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా దీనికి కాల్ చేయగలరని కోరుకుంటున్నాను.